అందరికీ నమస్కారం. నా పేరు దూడ ప్రణీత్. నేను ఇప్పటికొచ్చి ఏ రోజు కూడా ఇలాంటి వీడియో చేయలేదు. ఫస్ట్ టైం చేయాలనుకుంటున్నాను. ఎందుకంటే నిన్న ఒక విషయం తెలిసింది, దానికోసం ఈరోజు మాట్లాడాలి. మాట్లాడకపోతే మళ్ళీ ఇంకెప్పటికీ మాట్లాడలేమేమో, ఇప్పుడే మాట్లాడాలనుకుంటున్నాను. విషయం ఏంటంటే నిన్న ఇది అల్లూరి సీతారామరాజు జిల్లా. అయితే మా జిల్లా కలెక్టర్ గారు శ్రీ దినేష్ కుమార్ గారు నిన్న ఒక ప్రకటన ఇవ్వటం జరిగింది. అదేంటంటే మారేడుమిల్లిలో వచ్చే ఫిబ్రవరికి ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు తేదీల్లో ఒక టూరిజానికి సంబంధించి ఉత్సవాలు చేద్దామని చెప్పేసి ఒక మూడు కోట్లు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గవర్నమెంట్ నుంచి ఆయన అడగాలని నిశ్చయించుకున్నారు. అయితే ఆ మూడు కోట్లతో ఇక్కడ ఏదో ఉత్సవాలు చేస్తాం మూడు రోజులు అని చెప్పేసి ఆయన ఒక ప్రకటనలో తెలిపారు. అయితే నేను దాన్ని పూర్తిగా ఖండిస్తున్నాను. నాకు దినేష్ కుమార్ గారి మీద, అంటే కలెక్టర్ గారి మీద చాలా గౌరవం ఉంది. కానీ ఈ విషయంలో మాత్రం నేను చాలా తప్పుపడుతున్నాను. ఎందుకంటే ఇప్పటికొచ్చి మా ఏజెన్సీలో ఇప్పటికీ డోలు మోతలే ఉన్నాయి. ఏ రోడ్డు ఒక్కటి కూడా సక్రమంగా లేదు. ఇంకా మాకు ఇది ఒక అంబులెన్స్ లేకుండా ఎంతోమంది ప్రాణాలు పోతున్నాయి. మాకు ఇప్పటికీ డోలు మోతలు, చావు డప్పులే తప్ప మాకంటూ ఒక రోడ్డు వేయటం అనేది ఇప్పటివరకు జరగలేదు. మాకు ఐటీడీఏ ఉండి నాలుగు దశాబ్దాలు అవుతుంది. ఐటీడీఏ అనేది పెట్టి, ఐటీడీఏ అంటే మా ఆదివాసులను డెవలప్ చేయడానికి, ఇంటీరియర్ రూరల్ ఏరియాని డెవలప్ చేయడానికి ఐటీడీఏ అనేది పెట్టారు. అది నాలుగు దశాబ్దాలు అవుతున్నప్పటికీ ఇప్పటికి కూడా మాకు ఏ డెవలప్మెంట్ లేకుండా పోయింది. అందులో వచ్చే ఫండ్స్ కూడా పక్కదారి పట్టిస్తున్నారు. వేరే వేరే వాటికి యూజ్ చేసి మా అభివృద్ధి అనేది మాత్రం ఇంకా అక్కడే నత్తనడకన సాగుతూనే ఉంది. ఇంకా అభివృద్ధి చెందుతూనే ఉన్నాం మేము. పూర్తి అభివృద్ధి అనేది లేదు. ఈరోజు అలాంటి సిచ్యువేషన్లో ఈరోజు ఏదో టూరిజానికి సంబంధించి వారోత్సవాలని చెప్పేసి మూడు రోజులకి మూడు కోట్లు ఖర్చు చేస్తున్నారంటే చాలా బాధగా ఉంది. మాకు ఎంతమంది డోలి మూతలతో ప్రెగ్నెంట్స్ ఉమెన్స్ చనిపోతున్నారంటే, వాళ్ళ పిల్లలు చనిపోతున్నారంటే ఒక్కరికి రెస్పాన్స్ లేదు. ఈ రోజున కేవలం మూడే అంటే మూడు రోజులకి రోజుకి కోటి రూపాయలు చొప్పున ఖర్చు పెట్టి వారోత్సవాలు చేయాలని నిర్ణయించుకున్నారు. మా మారేడుమిల్లి, ఈరోజు నేను మారేడుమిల్లి మండలం నుంచి మాట్లాడుతున్నాను, హెడ్ క్వార్టర్ నుంచి. అయితే మా మారేడుమిల్లికి మొన్న మన ప్రభుత్వం వచ్చాక శాంక్షన్ అయింది కోటి ఇరవై లక్షలు వర్కులు శాంక్షన్ అయినాయి. రోడ్లు అని చెప్పేసి, వాటర్ ట్యాంకులు అని చెప్పేసి కోటి ఇరవై లక్షలు మండలానికి మొత్తం. మండలంలో పన్నెండు పంచాయతీలు ఉన్నాయి. ఆ పన్నెండు పంచాయతీలకు కూడా శాంక్షన్ అయింది లక్ష ఇరవై వేలు, సారీ కోటి ఇరవై ఇరవై లక్షలు శాంక్షన్ అయింది. అయితే ఇప్పుడు అది సంవత్సరాల తరబడి మేము ఆ కోటి ఇరవై లక్షలతోనే మా డెవలప్మెంట్ చేసుకోవాలి. కానీ వీళ్ళు మాత్రం మూడు రోజులకి మూడు కోట్లు ఖర్చు పెడతారంట. అది ఎంతవరకు సమంజసం అనేది నేను కలెక్టర్ దినేష్ కుమార్ గారిని అడుగుతున్నాను. అలాగే ఆదివాసీ పెద్దలు కూడా దీన్ని మనసులో పెట్టుకోవాలి. ఇప్పటికొచ్చి మన డెవలప్మెంట్ అనేది లేదు, కానీ ఏదో ఒక మూడు రోజులు ఏదో వారోత్సవాలు చేసేస్తే ఎప్పుడో మీకు డెవలప్మెంట్ వచ్చేస్తుంది, మీరు ఏదో ఎదిగిపోతారు అనుకునే విధంగా వ్యవహరించడం అనేది చాలా తప్పు అది. ఎందుకంటే ఇప్పుడు మేము చచ్చిపోతున్నాం అంటే బతికించేవాడు ఎవడు లేడు. కానీ ఇప్పుడు ఎప్పుడో బతుకుతారా మీరు, ఎప్పుడో డెవలప్ అవుతారా అంటే ఇది కరెక్ట్ కాదు. గతంలో కూడా ఈ టూరిజానికి సంబంధించి వారోత్సవాలు చేశారు. చేసినప్పుడు సినీ యాక్టర్లకి లక్షలు పెట్టి ఇక్కడికి రప్పించారనమాట. అంటే ఆ సినీ యాక్టర్లు వచ్చిన తర్వాత మాకు అలా ఆ వాళ్ళు లక్షలు తీసుకున్నారు, కానీ మాకు ఇక్కడ ఏం డెవలప్మెంట్ ఉంది? మేమన్నా డెవలప్ అయ్యామా? ఇప్పటికి కూడా మాకు ఈ పక్కన మా మారేడుమిల్లి మండలం వేటుకూరు పంచాయతీలో చూస్తే అక్కడ నుంచి తాడేపల్లి రోడ్డు వేస్తే అక్కడ నుంచి ప్రజలందరికీ అందుబాటులో ఉంటుంది, ఇలా ఈజీగా వెళ్ళొచ్చు, ఇవన్నీ ఉన్నాయి అనేసి దానికోసం ఎప్పటి నుంచి అడుగుతుంటే ఆ రోడ్లు వేయరు. తర్వాత కాకూరు ఎల్లివాడ అని చెప్పేసి కుట్టాడ పంచాయతీలో ఉంది. ఆ కాకూరు ఎల్లివాడ అటువైపు కూడా ఆ రోడ్డు కనెక్షన్ ఇస్తే ఆ పాతకోట రింగ్ రోడ్డు అవుతుంది, బొడ్లంక రింగ్ రోడ్డు అవుతుంది, అది వేయరు. అంటే మా మా రోడ్లు అవసరం లేదు, ఏమీ అవసరం లేదు, కానీ ఇక్కడ టూరిజం అనేది డెవలప్ చేస్తారంట. ఇప్పుడు డెవలప్ అవని చెయ్యండి, మీరు చేయండి, ఎవరు వద్దనట్లేదు, ఎవరు అపోజ్ చేయట్లేదు. మాకు డెవలప్మెంట్ కావాలి, మేము డెవలప్ అవ్వాలి. అయితే ఎంతవరకు? ఇప్పుడు టూరిజానికి సంబంధించి మీరు ఒక యాభై లక్షలు ఎంతో ఖర్చు పెట్టండి, లక్షల్లో ఖర్చు పెట్టండి, యాభై అని నేను చెప్పను కానీ లక్షల్లో ఖర్చు పెట్టండి, ఖర్చు పెట్టి చేయండి. అది కాదు కానీ మూడు కోట్లు ఖర్చు పెడతాం, మూడు కోట్లతో మేము మూడు రోజులు వారోత్సవాలు చేసేస్తాం, ఎవరికి ఉపయోగం? ఇక్కడ ఉన్న వాళ్ళకి, ప్రజలకి ఎవరికి ఉపయోగం? ఎవరికి ఉపయోగం లేదు కదా. ఇంకా మా నియోజకవర్గంలో మా ఎమ్మెల్యే గారు నెగ్గిన తర్వాత ఆవిడ సొంత ఖర్చులతో ఒక ఆవిడ సొంత బొలేరోని అంబులెన్స్గా చేశారు. అంబులెన్స్గా చేసి ఆ అంబులెన్సే చచ్చిపోయిన వాళ్ళని తీసుకురావటం, లేకపోతే ఎవరికైనా ఎమర్జెన్సీ అయితే తీసుకెళ్ళటం, ఇవి చేస్తున్నారు. కానీ ఇప్పటికొచ్చి మాకు అంబులెన్స్ లేవు. పోనీ ఈ మూడు కోట్లలో ఒక పది అంబులెన్స్లు ఒక పది అంబులెన్స్లు కొనండి, కొని మా మా ఏజెన్సీ ప్రాంతానికి ఇవ్వ ఇవ్వాలి కదా. అది లేదు. మీకు మూడు రోజులు వారోత్సవాలు మాత్రమే గుర్తొస్తున్నాయి, మీకు మూడు రోజులు మాత్రమే మీరు చేయాలనుకుంటున్నారు. ఇది ఎంతవరకు సమంజసమో మీకు మీరే డిసైడ్ అవ్వండి. నేనైతే మన కలెక్టర్ గారిని అడుగుతున్నాను, కలెక్టర్ గారు మీరు మీరు చాలా గొప్ప ఆలోచన పరులు, మీరు మన ఏజెన్సీని డెవలప్ చేద్దామనే ఉద్దేశం మీకు చాలా ఎంతో ఎక్కువ ఉంది. కానీ మీరు ఈ విషయంలో మాత్రం ఇది చేయటం నాకు చాలా బాధ అనిపించి నేను ఎప్పుడూ వీడియో చేయలేదు. ఫస్ట్ టైం మీతో ఈ విషయాన్ని చెప్పాలనుకుని వీడియో చేస్తున్నాను. ఇది అందరికీ తెలియాలి తెలియాలి ప్రజలందరూ రెస్పాండ్ అవ్వాలి దీని మీద. ఇక్కడ ఉండే జడ్పీటీసీలు కానీ, ఎంపీపీలు కానీ, తర్వాత ఎవరైతే ఎంపీటీసీలు, సర్పంచ్లు ఎవరైతే ఉన్నారో రాజకీయ నాయకులు అయి ఉండొచ్చు, ప్రజ ప్రజలు శ్రేయస్సుకొని కోరుకునే ప్రజాప్రతినిధులు ఎవరైనా సరే అయి ఉండొచ్చు, వాళ్ళందరూ స్పందించాలి. ముఖ్యంగా యువతి యువకులు దీనిపై స్పందించాలి, వాళ్ళు తెలుసుకోవాలి. ఇక్కడ మన అభివృద్ధిని మనం పక్క ద్రోవ పట్టించి వేరే వేరే వాటికి పాకులాడుతున్నాం. ఆ విషయంలో మనం ఖచ్చితంగా మనం దీనికోసం అందరూ తెలుసుకొని క్వశ్చన్ చేయాలి. ఇప్పుడు మన డెవలప్మెంట్ అనేది పక్కకి వెళ్ళిపోతుంది, వేరే వేరే వాటికి మాత్రం డెవలప్మెంట్ అని చూపిస్తున్నారు. ఇది ఎంతవరకు న్యాయమో మీరే తెలుసుకొని దీనిపై ప్రతి ఒక్కరు స్పందించాలి. స్పందించి ఇది న్యాయమా అన్యాయమా అనేది ప్రజలందరికీ తెలిసేలా చేయాలి. అధికారులు కూడా దీని మీద దృష్టి పెట్టాలి. దృష్టి పెట్టి దీన్ని ప్రజాధనం వేస్ట్ చేయకుండా తక్కువ బడ్జెట్లో పెట్టుకొని నిజంగా మాకు పబ్లిసిటీ ఇవ్వండి, మా ఇక్కడ ఉండే టూరిజానికి దానికి పబ్లిసిటీ ఇవ్వండి, మేము డెవలప్ అవుతారు కొంత కొంత గొప్ప. కానీ ఇక్కడ మాకు హాస్పిటల్స్ లేవు, సరైన రోడ్డు సదుపాయాలు లేవు, అంబులెన్స్లు లేవు. అవి ఏర్పాటు చేయండి. అవి ఏర్పాటు చేసి మా డెవలప్మెంట్కి తోడ్పడతారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.